హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బంగినపల్లి మామిడి పళ్ళుతో మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా 2 బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. ఏ మామిడి పళ్ళైనా తీసుకోవచ్చండి, కానీ కలెక్టర్ మామిడికాయలు అయితే ఇంకా బాగుంటుందండి తాండ్రకి. నేనైతే బంగినపల్లితో ప్రిపేర్ చేస్తున్నాను. రెండు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా పీల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టాను ఇవన్నీ కూడా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇలా తీసుకొచ్చిన దీనిలో 100 గ్రాముల బెల్లం వేసుకోవాలండి. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 100 గ్రామ్స్ వేస్తున్నానండి. వేసి ఒకసారి అంతా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో, అంటే మందపాటి గిన్నెలో మనం ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టానండి. అంటే థిక్నెస్ ఎక్కువ ఉన్న గిన్నె అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకుని స్వీట్ సరిపోయింది లేనిది చెక్ చేసుకోవచ్చండి. ఇదే టైంలో నేను కలుపుతూ ఇలాగ 15 మినిట్స్ కలుపుతూ ప్రిపేర్ చేయాలండి. అంటే ఉడికించుకోవాలి బాగా. ఇలా బాగా ఉడకాలన్నమాట అండి. ఉడికి థిక్గా అవ్వాలి. ఈ పేస్ట్ అనేది చిక్కగా అయిపోవాలండి. ఇలాగా నేను 15 మినిట్స్ అంటే లో ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అవి బబుల్స్లా వచ్చి మనకి చిందుతాయండి. జాగ్రత్తగా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఇలాగ థిక్గా ఉడికించి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసి చెక్ చేసుకుందాం. చూస్తారు కదా, ప్లేట్లో వేసాను, జారకుండా అలాగే స్ప్రెడ్ అవ్వకుండా ఉంది చూడండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసుకుందామండి. అంతే, కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసి 2 ప్లేట్లకి నెయ్యి రాసుకున్నానండి. లైట్గా రాసుకోవాలి, నెయ్యి ఎక్కువ రాసుకోకూడదండి, మళ్ళా అంతా నెయ్యి స్మెల్లే వస్తుంది. లైట్గా రాసుకోవాలి. రాసుకుని ఇలా ప్లేట్లలో వేసేసుకుని గరిటె పెట్టకూడదండి, ఏమి స్పూన్ కానీ గరిటె కానీ పెట్టకుండా ఇలా ప్లేట్లో మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ప్లేట్స్కి ఇలా ఇలా అనుకుంటూ రౌండ్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలా అంతా కూడా ప్లేట్ అంతా పట్టేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో పెట్టుకోవాలండి. నేను 2 డేస్ ఎండలో పెట్టాను. చూసారు కదా, 2 డేస్కి నాకు ఇలా ఎండిపోయాయండి ప్లేట్లో. ఇప్పుడు చూడండి, తీసి చూపిస్తాను. మనం ఏం చాకు కూడా పెట్టక్కర్లేదండి, ఇలా చెయ్యితో అంటేనే మనకు వచ్చేస్తాయి. చూస్తారు కదా, అంతా కూడా తాండ్రంతా కూడా ఎలా వచ్చేస్తుందో ఈజీగా వచ్చేస్తుందండి ప్లేట్ నుంచి. ఇప్పుడు మనం దీన్ని చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా కనిపిస్తుందో మామిడి తాండ్రని.
ఇప్పుడు దీన్ని మనం ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. రెండో ప్లేట్లో కూడా పైకి తీసేసాను, చూసారు కదా. ఇప్పుడు వీటిని నేను పీసెస్ కింద కట్ చేస్తానండి. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇదిగోండి ఇలాగా కట్ చేసేసానండి. మొత్తం పీసెస్ అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు ఉంటాయండి. అలాగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా అలాగే ఉంటాయి ముక్కలు. ఇలాగ అన్నీ కట్ చేసేసుకుని చూసారు కదా ఎంత బాగా వచ్చాయో ముక్కలు. ఇలాగే అన్నీ కట్ చేసుకోవాలన్నమాట అండి. చాలా బాగుందండి మామిడి తండ్రి అయితే మటుకు మాత్రం. ఇలా ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి 2 మామిడికాయలకి. చూసారు కదా చాలా ముక్కలు వచ్చాయి. మనం ఇంకా కూడా దళసరిగా కావాలంటే ఇంకా తిక్కుగా ఇంకా వేసుకోవచ్చండి లేయర్స్ కింద. ఎండాక మళ్ళీ వేసుకుంటూ ఉండాలి డైలీ. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనం 3 మంత్స్ వరకు మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి మామిడి తాండ్రి. బయట కొనే కన్నా మనం ఇంట్లో చేసుకున్నది ఇంకా చాలా బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.